నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖపట్నం మధురవాడ వైయస్సార్ కాలనీలో ఉత్తర ద్వార శ్రీ సీతారామాంజనేయ ఆలయ సేవా సంఘం కమిటీ ఆధ్వర్యంలో ప్రతిరోజు నగర సంకీర్తన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయం 4 గంటల నుండి కాలనీ మొత్తం ఊరేగింపుగా శ్రీరామ సంకీర్తనలతో పలు కార్యక్రమాలు చేస్తున్నారు. ఊరేగింపు అనంతరం స్వామివారికి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమం చివరి రోజుగా భక్తులు దీపాలు వెలిగించి శ్రీరామ సంకీర్తనలు పాడుతూ ప్రజలు భక్తి శ్రద్ధలతో తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో వాయలాడ అప్పారావు, శేషెట్టి చిన్నారావు, వంకాయల రామ సతీష్, మెడతాన గణేష్, కొత్తకోట ఈశ్వరరావు, దేవి చంద్రకళ, ఇమంది బంగారు రాజు, లొట్ల సూర్యనారాయణ, సాయి మరియు కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
పెట్టిన దగ్గర నుంచి కూడా నగర సంకీర్తన కార్యక్రమం మన వైయస్సార్ కాలనీలోను మొదలుపెట్టాం. ఎందుకంటే ఎక్కడో విలేజీల్లోనూ ఆ శ్రీరామనామస్మరణ చేస్తున్నారు, ఆ నారాయణ సేవ చేస్తున్నారు. అలాగే మనకి కూడా ఇక్కడ టౌన్లో కూడా దినదిన అభివృద్ధి చెందాలని ఈ రామనామం, ఈ నారాయణ సేవ మొదలుపెట్టాం. అలాగే మనకి ప్రతిదీ కూడా గత సంవత్సరం నుండి కూడా మొదలు పెట్టాలనుకుంటున్నాం, మొదలు పెట్టలేకపోతున్నాం. అలాగే దినదినం కూడా మన హిందూ మతం కోసం ప్రతి ఒక్కరూ కూడా వెనక్కే వెళ్ళిపోతుంది కానీ ముందుకు రావట్లేదు. దానికోసం మన అయోధ్యలో కూడా మన రామాలయం నిర్మాణం కూడా జరిగింది. మన 22వ తేదీ ఓపెనింగు. అలాగే దానికోసమే పురస్కరించుకొని మేము ఈ కాలనీలోను మన నగర సంకీర్తన కార్యక్రమం మొదలుపెట్టాం. అలాగే మేమందరం కూడా ఈ మహోన్నతమైన కార్యక్రమం మన రామాలయం నుండి మొదలుపెట్టాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ నారాయణ సేవ నిర్వహించి చక్కగా ఆ శ్రీరామచంద్ర ఆశీస్సులు మా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మన విశాఖపట్నం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మా కోరిక. అలాగే మా రామాలయం అభివృద్ధి కోసం కూడా ప్రతి ఒక్కరూ కూడా పాటుపడతారని మరీ మరీ కోరుచున్నాం. అలాగే పెద్దలకి పిన్నలకి కూడా కదిలి వచ్చిన వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి వారు పేరు పేరున ఈ నామరామ జపం జపించి ఆ శ్రీమన్నారాయణను కొలుసుకొని ఎల్లవేళ మీ కుటుంబాలు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని, ఆ ఏడుకొండల వాడిని, ఆ వెంకటరమణుని, ఆ శ్రీమన్నారాయణని ఎల్లవేళలా మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.